Hello friends, welcome back to SrestaGarden. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు మల్లె మొక్కకు మనం ఏ ఫర్టిలైజర్స్ ఇస్తే మంచి సువాసనతో ఎక్కువ పువ్వులు వస్తాయో ఆ ఫర్టిలైజర్ని చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు, పూల మొక్కల విత్తనాలు కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఉంటుంది. ఆ నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను సీడ్స్ కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. లేదా srestagarden.in వెబ్సైట్లో మీరు డైరెక్ట్గా చెక్ చేసి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఎంత మంచిగా ఉన్నాయి కదా మల్లె మొగ్గలు అయితే మంచి సైజులో వచ్చినాయి. ఈ పెద్ద పెద్ద మొగ్గలు ఏవైతే ఇట్లా వైట్గా కనిపిస్తున్నాయి ఇవన్నీ కూడా సాయంత్రం ఓపెన్ అయిపోతాయండి. అప్పుడు ఇంకా బాగుంటుంది చూడటానికి. ఇంకా టెర్రస్ పైకి రాగానే ఆ సువాసన వెదజల్లుతూ ఉంటుంది, అసలు వెళ్ళాలనిపించదు, ఇక్కడే కూర్చుంటే బాగుండు అన్నట్టుగా ఉంటుంది. చాలా బాగుంటుందండి. మరి ఇట్లా కంటిన్యూస్గా మనకు ఫ్లవర్స్ రావాలి మన మొక్క కంటే మాత్రం మనం కొన్ని జాగ్రత్తలు అయితే తప్పకుండా తీసుకోవాలి. మరి అవేంటి అనేది కూడా నేను ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. మల్లె మొక్కలు అయితే సన్ లవింగ్ ప్లాంట్స్ అండి. ఎక్కువ సన్లైట్ వచ్చే ప్లేస్లోనే మీరు పెట్టాలి. ఫుల్ సన్లైట్లో మీరు నీడలో పెట్టేసి పువ్వులు వస్తలేవు మాకంటే అస్సలు రావు. అయితే నెక్స్ట్ వచ్చేసి ఇట్లా డెడ్ హెడ్డింగ్స్ అయితే కంపల్సరీగా చేయాలి. ఇట్లా అయిపోయిన పువ్వులను ఎప్పటికప్పుడు మనము తుంచేస్తూ ఉండాలి, వాటిని తీసేయాలి మొక్క పైనుండి. చూడండి పక్కనే మొగ్గలు ఉండే ఉంటుంటాయి. అయితే కొంచెం జాగ్రత్తగా వాటిని తీసేటప్పుడు జాగ్రత్తగా తీసినట్టయితే మళ్ళీ ఆ నెక్స్ట్ మొగ్గ రావడానికి అవకాశం ఉంటుంది. ఇట్లా అయిపోయిన పువ్వులను మనం తీసేయడం వల్ల పక్కనున్న మొగ్గలకి ఇంకా ఎనర్జీ తీసుకొని చక్కగా ఫ్లవర్ అయితే పెద్ద సైజులో పూస్తాయండి. ఇంకా మొక్కకి ముదురు ఆకులు ఉంటూ ఉంటాయి, అంటే పాత ఆకులు, వాటిని కూడా మనం తీసేస్తూ ఉండాలి. ఎప్పటికప్పుడు ఇట్లా కొత్త చిగుర్లు వస్తూ ఉంటాయి అన్నమాట. అయితే ప్రూనింగ్ కూడా మనము ప్రాపర్గా చేసుకోవాలి. ఎట్లా చేయాలనేది కూడా నేను మీకు చూపిస్తాను ఇప్పుడు ముందుకు. వాటరింగ్ కూడా టైంకి చేయాలండి మొక్కకు. మనము ఎట్లా అంటే మట్టిలో తేమ చూసుకుంటూ వాటరింగ్ ఇవ్వాలి. కంప్లీట్గా సాయిల్ డ్రై అయిపోయినా కూడా ఈ మొక్క అనేది వడిలిపోతుంది. అట్లా కాకుండా మట్టిలో తేమ ఉండేటట్టుగా చూసుకోవాలి. అట్లా ఓవర్ వాటరింగ్ చేయడం వల్ల కూడా మరి మొగ్గలు రాలిపోవడము, పూయక ముందే ఇట్లాంటి సమస్యలు కూడా వస్తాయి. మరి ఇంకా మనం చూడండి, ఇక్కడ నేను మీకు కొమ్మలు చూపిస్తాను. ఇట్లా మనం ఒక్క కొమ్మ కట్ చేసిన దగ్గర ఎట్లా రెండేసి కొమ్మలు ఎట్లా వచ్చినాయో చూడండి. ఇట్లా మల్టిప్లై అవుతుంటాయండి బ్రాంచెస్. ఇగో మీకు కనిపిస్తున్నాయి కదా, నేను కట్ చేసింది ఈ టిప్పు, ఇదిగోండి ఈ టిప్పు నేను కట్ చేసినాను. ఆ పక్క నుండి రెండు కొమ్మలు వచ్చినాయి చూడండి. అట్లా మీకు ఒక్క దగ్గర పువ్వు ఇప్పుడు పూసింది అనుకోండి, మీరు ఆ టిప్పు కట్ చేస్తే నెక్స్ట్ ఇప్పుడు 2-3 డేస్కి మనకు మళ్ళీ కొత్త చిగురులు వచ్చేస్తూనే ఉంటాయి. అప్పుడు రెండు వస్తాయి. అట్లా ప్రతి బ్రాంచ్కి ఇట్లా మల్టిప్లై అవుతూనే ఉంటాయి. ఇట్లా బుషిగా అయిపోతుంది మన మొక్క అంతా కూడా. చూడండి ఇక ఇట్లా ఎంత కొత్త చిగుర్లు వస్తున్నాయి. కొత్త చిగుర్లు వచ్చినాయి అంటే మళ్ళీ మనకు కొత్తగా ఫ్లవర్స్ వస్తూనే ఉంటాయి కంటిన్యూస్గా. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ మొక్క ఇట్లా డైరెక్ట్ ఆకు కింద కాకుండా ఒక్క రెండు ఆకుల కింద నుండి ఇట్లా మనం తీయాలి. ఇట్లా పువ్వు ఉంది కదా, అయిపోయింది. ఆ పువ్వు నుండి ఒక రెండు ఆకుల కిందికి ఇట్లా ప్రూన్ చేసుకోవాలి. మనం జస్ట్ ఇట్లా చేత్తో విరిసేసినా వచ్చేస్తుంది, లేదా మీరు ప్రూనర్ కానీ సీజర్ కానీ వాడండి. ఇట్లా తీసేయడం వల్ల మరి మంచిగా అక్కడ నుండి అయితే అయిపోయినాయి. మనం ఎప్పుడు కూడా అట్లా నార్మల్గా పువ్వులు తెంపేసి వదిలేసేయొద్దు. వన్స్ ఒక్కసారి ఇప్పుడు ఒక్క మొగ్గ పక్కన 2-3 మొగ్గలు ఉంటూ ఉంటాయి, ఒక్కొక్కసారి 5-6 మొగ్గలు కూడా ఉంటాయి. అవన్నీ పూసేసినాక కొంచెం ఒక రెండు ఆకుల కిందికి మనము ఆ కొమ్మ అనేది తుంచేసేయాలి. అక్కడ నుండి తుంచినప్పుడు మనకు అక్కడ కొత్త కొమ్మలు అనేటివి వచ్చి మనకు మళ్ళీ మొగ్గలు పూలు అనేటివి ఎక్కువగా వస్తాయి. ఇక్కడ చూడండి మందార పువ్వు కూడా ఎంత బాగుందో, అసలు చాలా బాగా వస్తున్నాయండి ఈ ఫ్లవర్స్. ఈ జుమ్కి మందారాలు అయితే నిండుగా అసలు కలర్ కూడా చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగా వస్తున్నాయి. మనం ఇచ్చే Organic Fertilizers వల్లనే ఇంత మంచిగా పూలు అయితే పూస్తున్నాయి గార్డెన్లా. ఇంకా మన మైండ్ అసలు కెమికల్ వైపు ఎందుకు వెళ్ళాలి, అసలు వెళ్ళొద్దట ఆలోచననే మనకు రావద్దు. మనం చక్కగా ఇట్లా సేంద్రియంగానే పూల మొక్కలు కూడా ఇట్లా మంచిగా పూలు పూయించుకోవచ్చు Organic Fertilizers ఇచ్చుకుంటూ. మరి ఈరోజు ఫర్టిలైజర్ ఏంటో నేను ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఫర్టిలైజర్ ఇచ్చే కంటే ముందు మట్టి అంతా కూడా లూజ్ చేసుకోవాలండి పాట్లో. అది ఏ పాట్ అయినా సరే, అంటే కూరగాయల మొక్క అయినా, పండ్ల మొక్క అయినా, లేదు పూల మొక్కలైనా సరే, ప్రతి 10 రోజులకు ఒకసారి ఈ విధంగా మట్టి అనేది లూజ్ చేసుకోవడం వల్ల మంచి ఎయిర్ అనేది, ఆక్సిజన్ వేర్ల వరకు లోపల వరకు అందుతుంది అనమాట. అప్పుడు మొక్క హెల్తీగా ఉంటుంది. మరి ఇట్లా మట్టి లూజ్ చేయడం వల్ల ఇది బెనిఫిట్ అనమాట. మనము ఇచ్చే ఫర్టిలైజర్ కూడా బాగా కలుస్తుంది అనమాట, వేర్లు కూడా బాగా గ్రహించుకోగలుగుతాయి. పై పైనే గట్టిగా ఉందనుకోండి మట్టి, మనం ఇచ్చిన ఫర్టిలైజర్ పై పైనే ఉంటుంది, లోపటి వరకు వెళ్ళడానికి టైం పడుతుంది. అట్లా కాకుండా ఇట్లా మట్టి లూజ్ చేస్తే చక్కగా వేర్లు గ్రహించుకుంటుంది అనమాట ఫర్టిలైజర్. ఇక్కడ చూడండి, నేను ఇప్పుడు ఇచ్చే ఫర్టిలైజర్ ఏంటంటే ఇది టీ పౌడర్. ఇది ఫ్రెష్ టీ పౌడర్ అండి, వాడింది కాదు. వాడిన టీ పౌడర్ కూడా మనం ఇవ్వచ్చు ఈ ప్లేస్లో. ఇప్పుడైతే నేను ఫ్రెష్ టీ పౌడర్ ఇస్తున్నాను ఈ మొక్కకి. అయితే ఇది హెవీ ఫీడర్ ప్లాంట్స్ అండి. మల్లె మొక్కలు తరచుగా కంటిన్యూగా మనకు ఫ్లవర్స్ వస్తూనే ఉంటాయి కదా, ఫర్టిలైజర్స్ కూడా మనం ఇస్తూ ఉండాలి వీటికి. ఇక్కడ చూడండి, 2 టీ స్పూన్లు అయితే నేను ఇస్తున్నాను, ఎందుకంటే ఇది నాది 20 లీటర్స్ బకెట్, పెద్ద బకెట్, అందుకని 2 స్పూన్లు అయితే నేను ఇచ్చినాను. ఇది 14 ఇంచెస్ పాట్ అండి, ఇది 14 ఇంచెస్ బకెట్. దీనికి నేను 1.5 స్పూన్ ఇస్తున్నాను. చూడండి, 1.5 స్పూన్ ఇస్తున్నాను. అదే మీరు 12 ఇంచుల పాటు లేదు 10 ఇంచుల పాటుకి ఇస్తాను అంటే మీరు 1 స్పూన్ ఇవ్వండి, సరిపోతుంది. అయితే ఫ్రెష్ టీ పౌడర్ కాబట్టి నేను ఈ కొలతలు మీకు చెప్తున్నాను. అదే మీరు వాడిన టీ పౌడర్ ఇవ్వాలనుకుంటే కనుక వీటికి డబుల్ క్వాంటిటీలా ఇవ్వండి. నేను 2 స్పూన్లు ఇచ్చిన దగ్గర మీరు 4 స్పూన్లు ఇవ్వండి, అది వాడిన టీ పౌడర్ అయితే. ఓకేనా? మరి ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మొక్కకు మంచిగా నైట్రోజన్ అందుతుందండి, మొక్క హెల్దీగా పెరుగుతుంది, పువ్వులు కూడా ఎక్కువ పూస్తాయి. మరి చూడండి, ఇట్లా మంచిగా ఫర్టిలైజర్ ఇచ్చాక మొత్తం ఇట్లా కలిపేసినాను ఒకసారి. ఇప్పుడు నేను వాటర్, నార్మల్ వాటర్ కాకుండా నేను ఇంకొకటి ఇక్కడ చూపించబోతున్నాను. మరి ఇవి మన వంటింట్లో నుండి ఉండేటివేనండి. అయితే వీటిని మనం వేస్ట్గా పడేస్తూ ఉంటాం. ఇవి ఏంటి అంటే నిమ్మకాయలండి. ఆ నిమ్మకాయలు ఇవి వడలిపోయినాయి అనమాట. మనం ఫ్రిడ్జ్లో కొన్నిసార్లు పెట్టి మర్చిపోతూ ఉంటాం కదా, అటువంటివి అనమాట ఇవి. అయితే ఇక్కడ మనము ఇవే వాడాలని ఏం లేదు, మనము యూజ్ చేసుకున్న నిమ్మకాయలు యూజ్ చేసుకున్న తర్వాత తొక్కలు ఉంటాయి కదా, ఆ తొక్కలను కూడా మనం ఇక్కడ వాడుకోవచ్చు. నా దగ్గర ఇవి ఎండిపోయినవి ఉన్నాయని చెప్పి నేను ఇవి వేసినాను వాటర్లో. 1 లీటర్ వాటర్లో ఒక రోజు ముందే మీరు వేసి పెట్టుకోండి. వేసి పెట్టుకున్నాక తర్వాత ఇక్కడ చూడండి, దీనిలోకి కలెక్ట్ చేసుకోవాలి. బకెట్ చిన్నగా ఉంది, మనం అవి తీస్తూ ఉంటే వాటర్ అన్ని పడిపోతున్నాయి. ఇట్లా మనము ఒక బకెట్లోకి కలెక్ట్ చేసుకునే వాటరు. ఈ నిమ్మ తొక్కలను నేను తీసేస్తున్నాను చూడండి. ఇవి ఇంకా మనకు యూజ్ అవుతాయి అన్నమాట. ఇంకా ఫర్టిలైజర్ అనేది దాని నుండి మనకు వస్తుంది. ఇక్కడ చూడండి, 1 లీటర్ వాటర్కి ఇక్కడ ఆల్రెడీ దాంట్లో ఫర్మెంట్ అయ్యి ఉంది కదా, దానిలోకి ఇంకొక లీటర్ వాటర్, నార్మల్ వాటర్ని నేను యాడ్ చేస్తున్నాను. అంటే 2 లీటర్ల ఫర్టిలైజర్ ఇక్కడ మనము తయారు చేసుకున్నాం. ఇప్పుడు ఈ నిమ్మ తొక్కలు ఉన్నాయి కదా, వాటిని వేస్ట్ చేయకుండా ఇక్కడ చూడండి, వాటిలో కూడా నేను నీళ్ళు పోసి పెట్టేస్తాను. మళ్ళీ రేపు ఇంకా 2 మొక్కలకి వాడుకుంటాను. ఈ ఫర్టిలైజర్ అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చండి. మరి ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మట్టిలోని ఆ యొక్క యాసిడిక్ నేచర్ అనేది పెంచుతుంది అనమాట. ఈ పూల మొక్కలు, ముఖ్యంగా ఈ మల్లె మొక్కలు, మరి ఏ మొక్క అయినా పూల మొక్క యాసిడిక్ నేచర్ని ఇష్టపడతాయి. మరి అట్లా మనము ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల ఎక్కువ పువ్వులు, ఎక్కువ మొగ్గలు అయితే వస్తాయి. ఈ ఫర్టిలైజర్ ఇప్పుడు మనం ఇచ్చిన టీ పొడి కానీ, ఈ నిమ్మ తొక్కల ఫర్టిలైజర్ కానీ మనము 15 రోజులకు ఒకసారి మన మొక్కలకి ఇవ్వచ్చు. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you.